హాయ్ అండి, Restaurant style crispy corn ఎలా తయారు చేయాలో చూద్దాం. పిల్లలకి చాలా బాగా నచ్చే ఈ స్నాక్ ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్వీట్ కార్న్ సీజన్ కాబట్టి ఒకసారి ఈ రెసిపీని ప్రిపేర్ చేసి చూడండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి వాటర్ని పోసుకోండి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత 2 కప్స్ స్వీట్ కార్న్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత 5 మినిట్స్ బాయిల్ చేయండి. అలా బాయిల్ చేసిన స్వీట్ కార్న్ని స్ట్రెయిన్ చేసి ఒక బౌల్లోకి పక్కకు తీసి పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్లోకి కొంచెం సాల్ట్ని వేసుకోండి. ఆ తర్వాత 1 teaspoon pepper, 1 tablespoon maida, 1 tablespoon బియ్య పిండిని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకోండి. వేసుకొని మొత్తాన్ని చక్కగా కలపండి. అలా మొత్తం కలిపిన తర్వాత 1 టీ స్పూన్ వాటర్ని వేసుకొని ఇంకొక 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకొని స్పూన్ కానీ గరిటె కానీ పెట్టకుండా ఇలా నేను చూపించే విధంగా మిక్స్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని తీసుకొని మీడియం ఫ్లేమ్ మీద హీట్ చేసి పక్కన పెట్టుకున్న కార్న్స్ని వేసుకొని అలా మూత ఓరగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక వాయ ఫ్రై కోసం కొంచెం పిండిలాగా ఏమైనా అనిపిస్తే ఇలా స్ట్రెయిన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉన్న ఆయిల్లోకి వేసి మూతని ఓరగా పెట్టుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని 4-5 వెల్లుల్లిని సన్నగా తరుగుకొని వేసుకోండి. చిల్లీస్ని కూడా 4-5 సన్నగా తరుగుకున్నవి వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని చక్కగా వేపుకోండి. మనం పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్స్ని ఇందులోకి వేసుకొని కొంచెం చాట్ మసాలా, సాల్ట్, 1 టీ స్పూన్ కారాన్ని వేసుకొని మొత్తాన్ని కలిపేయండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఉండే restaurant style crispy corn ready అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంటిల్లిపాదికి అందరికీ నచ్చేస్తుంది. చాలా క్రిస్పీగా ఉంటుంది.